హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్నాను butter masala paneer and lachha paratha. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్ రెస్టారెంట్ కంటే 100 రేట్లు టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా చేయవచ్చు. చాలా సింపుల్ పద్ధతిలో చేస్తున్నాను. పావు కిలో పన్నీర్ తీసుకొచ్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకోండి. నా దగ్గర చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒకటి చిన్నగా ఎక్స్ట్రా తీసుకున్నాను ఆనియన్. 2 మీడియం సైజ్ అయితే చాలు. ఇక్కడ ఒక కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్, కొద్దిగా బటర్ వేసాను. బటర్ మెల్ట్ అయిపోయిన తర్వాత పన్నీర్ వేసాను. చూడండి, ముక్కలను స్పూన్తో అస్సలు మిక్స్ చేయకూడదు. ఇక్కడ నేను చూపించాను కదా, అలా చేసుకోండి. అలాగే రౌండ్ రౌండ్గా తిప్పితే గిన్నెను అది కింద మనకు అడుగు అంటుకోవండి. అందుకనేసి గిన్నె రౌండ్గా తిప్పుతున్నాను. స్పూన్తో మళ్ళీ మళ్ళీ కలిపితే ముక్కలన్నీ విరిగిపోతాయి. సో యాక్చువల్లీగా రెస్టారెంట్లో చేసే పన్నీర్ అయితే అస్సలు ఫ్రై చేయరండి. అందుకనేసి నేను ఇక్కడ లైట్, అసలు చాలా లైట్గా ఇలా ఫ్రై చేసి తీసుకున్నాను. ఒకవేళ మీరు పన్నీర్ ఫ్రై చేయకూడదు అనుకుంటే పచ్చిదే వేసుకోండి, ఏమీ కాదు. సో అదే కడాయిలో ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసి 3 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక పెద్ద ఇలైచి, 3 లవంగాలు, కొన్ని మిరియాలు, ఒక బిర్యానీ ఆకు ఉంటే వేసుకోండి. నా దగ్గర బిర్యానీ ఆకు లేదు కాబట్టి వేయలేదు. ఎండుమిర్చి వేసాను 2-3 వేసి లైట్గా ఒక 10 సెకండ్స్ కలుపుకున్న తర్వాత ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత చూడండి, ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇక్కడ నేను కొత్తిమీర యూస్ చేయట్లేదు, కొత్తిమీర కాడలు వేసుకుంటున్నాను. సో ఇలా మొత్తం వేసేసి ఒక పెద్ద గుప్పెడంతా కాజు ముక్కలు వేసుకున్నాను. మెయిన్ ఈ కాజు వల్లనే మంచి టేస్ట్ వస్తుంది. మెల్లిగా సిమ్లో అక్కడ ఫ్రై అవుతూ ఉంటుంది. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకున్నాను, ఉప్పు తీసుకున్నాను, ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను, హోమ్ మేడ్ అందుకనేసి కలర్ వైట్ కనిపిస్తుంది. కొద్దిగా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను, ధనియాల పొడి తీసుకున్నాను, జీరా పొడి తక్కువగా వేసుకోండి. అండ్ కొద్దిగా పసుపు వేసి ఇలా మంచిగా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనకు ఇలా ఫ్రై అవుతుంది కదా, దీంట్లో ఒక 2-3 గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోండి. మీరు టేస్ట్ను పట్టి వేసుకోండి. కారం అయితే ఇలా మంచిగా మనకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు పేస్ట్ వేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటాను. ఇక్కడ 3 టమాటోస్ తీసుకున్నాను, కట్ చేసుకుంటాను. చూడండి, మంచిగా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, కట్ చేసుకున్న టమాటో వేసుకున్నాను. వేసుకొని దీంట్లో కూడా ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకున్నాను, అడుగు అంటకుండా ఉంటుంది. అండ్ టమాటోస్ కూడా మనకు మంచిగా కుక్ అయిపోతాయి. సో ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, అలాగే కప్పి వదిలేయకూడదు. సో టమాటో మొత్తం మెల్ట్ అయిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, టమాటో అంతా కుక్ అయిపోయాయి, ఆయిల్ పైకి వచ్చేసింది. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మంచిగా పేస్ట్ చేసుకుంటాను. కొద్దిగా వాటర్ వేసుకోండి.
వాటర్ అవసరం లేదనుకుంటే వేయకండి, కొద్దిగా ఎలాగైనా మనకు వాటర్ పడుతుంది. సో చూడండి, ఇలా పెద్ద స్టెయినర్ తీసుకొని ఇలా మంచిగా పేస్ట్ అంతా ఇలా తీసుకున్నాను. స్మూత్ పేస్ట్ వచ్చేస్తుంది. అండ్ అక్కడ మనకు టమాటో అండ్ మసాలాలు అవి ఇవి ఉంటాయి కదా చిన్న చిన్న, అవి అయితే పక్కన తీసి పారేసుకున్నాను. మళ్ళీ ఫ్రెష్గా కడాయి పెట్టేసి బటర్ వేసాను, కొద్దిగా ఆయిల్ వేసి ఒక్క ఆనియన్, ఓన్లీ ఒక్క ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇలా ఒక 2 మినిట్స్ వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అండ్ దీంట్లో పడి పడనంత కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అండ్ ముందుగా తీసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం దీంట్లో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. అండ్ ఈ లీడ్ తప్పకుండా కప్పాలండి, కొంచెం దూరంగా ఉండండి, లేదంటే చేతుల పైన ఎగురుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది అవుతుంది, కాకపోతే వాళ్ళు చూయించరు, స్కిప్ చేసేస్తారు, చూస్తే బాగుండదని. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి లీడ్కి ఎంతగా పడుతుందో. సో అండ్ కాజు పేస్ట్ ఉంది కదా, అందుకనేసి తొందరగా అడుగు కూడా అనుకుంటుంది. సో మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక 3 మినిట్స్ కుక్ అయిన తర్వాత పన్నీర్ వేసుకుంటే చాలు. పన్నీర్ వేసిన తర్వాత మనకు పైకి అది ఎగరదు. మనం వేసిన ఆయిల్ బటర్ ఏదైతే ఉందో అది లాస్ట్లో మనకు చల్లారిన తర్వాతనే కనిపిస్తుందండి. అండ్ ఇంకో మాట ఏంటంటే పన్నీర్ వేసిన తర్వాత ఒక 3-4 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మి ఎమ్మిగా బటర్ మసాలా పన్నీర్ రెడీ అయిపోయింది. దీంట్లో తినడానికి నేను చేస్తున్నాను లచ్చ పరాటా. 3 గుప్పెడంతా మైదా పిండి తీసుకున్నాను, 2 గుప్పెడంతా గోధుమ పిండి తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా do ready చేసి పెట్టుకుంటాను. సో దీనికైతే ఒక 20 మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వండి. చూడండి, 20 మినిట్స్ తర్వాత ఇలా తీసి చేతులతో పిసుకుతే మనకు అంత తొందరగా సాఫ్ట్ అవ్వదు, అందుకనేసి అలా గిన్నెలోని కిందికి పైకి కొడితే మనకు తొందరగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ కొద్దిగా ఆయిల్, కొద్దిగా మైదా పిండి ఇలా కలుపుకున్నాను. ఒక పెద్ద చపాతీ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న ఆయిల్, గోధుమ పిండి పేస్ట్ మొత్తం ఇలా అప్లై చేసి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మొత్తం ఇలా దగ్గరకు చేసుకోవాలండి. చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. సో ఎలాగైనా సరే మనకు రావట్లేదు, అలా అయితే ఏమవుతుంది, ఇలా అయితే ఏమవుతుంది అనేసి టెన్షన్ పడకూడదు. ఎలాగైతే ఏం కాదు, మొత్తం మనకు ఈ లేయర్స్ దగ్గరకు రావాలి. ఇలా ఏలికి చుట్టుకొని మొత్తం మనము ఇలా చేసుకోవాలి. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం దగ్గరకు చేసుకుంటాను. చేసుకొని మనకు ఎంత అయితే సాగుతుందో అంత మొత్తం పెద్దగా చేసుకోవాలి. చేతిలో పట్టుకొని చూడండి, ఇలా మొత్తం సాగిన తర్వాత ఏలికి ఇలా చుట్టేసి ఇలా కిందికి తీసుకుపోవాలి. చూడండి, ఇలా కింద చుట్టుకోవాలి. అండ్ మనము చపాతీ చేసేటప్పుడు ఎక్కువ ప్రెస్ చేయకూడదండి, లేయర్స్ అనేవి రావు. అండ్ మనం రోలింగ్ పిన్తో చేసినా కూడా మెల్లిగా చేసుకోవాలి, అప్పుడే ఈ లేయర్స్ అనేవి మనకు పైకి కనిపిస్తాయి. ఇంకో మాట ఏంటంటే ఇక్కడ నేను గోధుమ పిండి వాడాను కదా, మొత్తం మైదా పిండి వాడుకుంటే తొందరగా లేయర్స్ అనేవి వస్తాయి. సో మైదా పిండి ఎక్కువ హెల్త్ కొరకు మంచిది కాదనేసి నేను కొద్దిగా గోధుమ పిండి కూడా వాడుకున్నాను. సో అందుకనేసి దీంట్లో కొంచెం లేయర్స్ తక్కువగా కనిపిస్తాయి. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే బటర్ మసాలా పన్నీర్ లచ్చా పరాటా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.